హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఇక్కడ తిరుపతి వచ్చేసి తిరుపతిలో ఏమంటంటే ఈ రూమ్ తీసుకున్నాం అనమాట. కింద తిరుపతిలో పైకి వెళ్తే మనకి మార్నింగ్ టైంలోనే ఇస్తారు రూములు, ఇప్పుడు కాదన్నారు. అందుకని చెప్పి ఇక సరేనని చెప్పి ఇక్కడ రూమ్ తీసుకున్నాం చిన్న మంగాపురంలోనే. ఇవైతే ఇల్లు సూపర్ ఉంది ఫ్రెండ్స్. 1500 ఇది వచ్చేసి రెంటు. ఇది రేపు మధ్యాహ్నం వరకు మనకే ఉండిద్దంట. రేపు మధ్యాహ్నం మామూలుగా ఇల్లు అనమాట, రూమ్ కాదు, డబుల్ బెడ్రూము. చాలా అంటే చాలా బాగుంది అసలు. రూమ్ వెళ్ళే కాకుండా రూము తీసుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే వీళ్ళు ఏంటంటే రూమ్ కాకోకుండా ఇలా మేము ఇలా డబుల్ బెడ్రూమ్ అంటే కొత్తగా ఇక్కడ కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇది ఇల్లు అయితే. మన ఇంట్లో ఉన్నట్టే ఉందన్నమాట. చక్కగా డబుల్ బెడ్రూము. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్, ఇది వచ్చేసి వంట రూమ్ అనమాట. వంట రూము మనము అన్నం ఇవి కూడా వండుకోవచ్చు, కాకపోతే మనం ఏమైనా తీసుకొచ్చుకోం కదా, అందుకని చెప్పి. ఇది ఫ్రిడ్జ్ కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది రూమ్ అయితే. అబ్బా తగిలిందా? ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో వచ్చేసి మావి చూడండి చక్కగా ఎంత ప్రశాంతంగా రూమ్ అయితే చాలా సూపర్ ఉంది. ఏసీ ఉంది, కబోర్డ్లు అయితే చాలా బాగా కట్టారు. చాలా అంటే చాలా బాగుంది. 1500కి ఇంత రూమ్ వచ్చిందంటే ఎవరు నమ్మరు. చాలా బాగుంది. ఇది కొత్తగానంట ఇక్కడ కొంచెం దూరంలో. మావయ్య అయితే ఏసీ వేసుకుని చక్కగా పడుకున్నారు. మంచం చూడండి చాలా బాగుంది. మంచం కూడా చాలా బాగుందన్నమాట. రూమ్ అయితే కబోర్డ్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇది ఆపోజిట్ వచ్చేసి బాత్రూమ్ ఇచ్చారు. ఇవైతే డోర్లు. మేము ఇంకా నైట్ పిల్లలు వేసుకుని ఇంకెక్కడ ఉండాలి ఇవన్నీ ఎందుకని చెప్పి ఇలా తీసుకున్నాం అనమాట. 1500 సరే ఏం చేస్తాంలే అని. కబోర్డ్స్ అయితే మస్తు ఉన్నాయి. ఇదైతే ఇంకో బెడ్రూము. వీళ్ళు ఇక్కడ కూడా కబోర్డ్స్ బాగున్నాయి. ఇక్కడ వచ్చి అక్కి Nikki వెంకట్ ఇక్కడ కొనుక్కున్నారనమాట. ఎప్పుడే చిన్నపిల్లడు ఏడుస్తుంటే జాను గారు బయటకు వచ్చేసి పాలిస్తుంది. ఇప్పుడు దాకా కూడా నా దగ్గరే ఉన్నాడు వాడు. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ తిరుపతి వచ్చినప్పుడు అటువరకు వెళ్ళే మనం ఆ రూము ఈ రూము అలా వెతుక్కోవసరం లేదు. నాకు అడ్రస్ తెలియట్లేదు అనమాట. కొంచెం మనం ఇలా మా ఓరియన్ హోటల్ ఉంది చూడండి రోడ్డు మీద, దానికి యారో మార్క్ వేసి ఉండిద్ది అనమాట. దానికి యారో మార్క్ వేసినప్పుడు ఇటు రండి లోపలికి. చాలా అంటే చాలా బాగుంది ఇది. దీని పేరు కూడా నాకు ఐడియా లేదు, చెబుతాను వెళ్ళేటప్పుడు దీని పేరు చూసి చెబుతాను. Okay friends, చాలా మామూలుగా కావు ఇవి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో ఉన్నట్టే సేమ్ మనం ఇంట్లో ఉన్నట్టే ఉందన్నమాట. 1500కి ఏమొస్తుంది? చాలా అంటే చాలా బాగుంది ఒక రోజుకి. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే పిల్లల్ని వేసుకుని బయట ఎక్కడన్నా ఉండాలంటే ఉండలేము. ఇంకా సరేనని చెప్పి ఇంకా ఇలా దేవుడి దయ వల్ల, వెంకన్న దయ వల్ల ఇలా దొరికిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలా తిరుపతి వచ్చినప్పుడు ఇక్కడ తీసుకోండి. ఏసీ ఉంది, నాన్ ఏసీ ఉంది. మేమైతే ఏసీయే తీసుకున్నాం, ఈ పిల్లలు కొనుక్కుంటారో లేదోనని. ఓకే, మీకు కూడా ఇలా కావాలంటే ఒరియన్ హోటల్ రోడ్డు మీద ఉంది చూడండి, ఆ గల్లీ ఆ సందులోకి వెళ్తేనే ఇది కనిపించింది అనమాట. ఇది మామూలుగా డబుల్ బెడ్రూమ్ అలా ఉంది. ఓకే, అక్కడ అడ్రస్ కూడా రాసి ఉంది రోడ్డు మీద. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ వచ్చినట్టయితే ఇక్కడ చూడండి, చాలా బాగుంది. మనకి రూమ్ చూపించే పర్సన్ కూడా చాలా అంటే చాలా మంచి బాబు. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.